ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో పింఛన్ తీసుకున్నటువంటి అవ్వ తాతలకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ప్రతి ఒక్కరు కూడా సకాలంలో పింఛన్ చెల్లించాలనేదే తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా నారా Chandrababu నాయుడు గారి డిమాండ్. కేంద్ర ఎన్నికల కమిషన్ వాలంటీర్ని పక్కన పెట్టి సచివాలయ సిబ్బందిని, గవర్నమెంట్ ఎంప్లాయీని మాత్రమే పింఛన్లు ఇవ్వమని చెప్పింది. అది పక్కన పెట్టేసి ఈ రోజు కేవలం ఒక కాంట్రాక్టర్లకు దారి మళ్లించి వైసీపీ ప్రభుత్వ కాంట్రాక్టర్లకి ఈ పింఛన్ దారులు ఉన్నటువంటి ఈ డబ్బుని మొత్తాన్ని కూడా కాంట్రాక్టర్లకు డబ్బులు మళ్లించేసి ఈ రోజు ఖజానాని ఖాళీ చేసి ఖజానాలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేసి డబ్బు ఎక్కడి నుంచి తెలియక డబ్బు లేక ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అదే సచివాలయ సిబ్బందిని అదే గవర్నమెంట్ ఎంప్లాయీతో దుష్ప్రచారం చేయిస్తా ఉన్నారు ఈ వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా. Chandrababu నాయుడు గారే పింఛన్ ఇవ్వద్దన్నారు, Chandrababu నాయుడు గారే పింఛన్ ఆపేశారని చెప్తా ఉన్నారు. నిజంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరం ఏమైనా ఉందని ఒక మహిళగా అడుగుతా ఉన్నాను. నిజంగా మీ దగ్గర ఖజానా ఉంటే మీరు సచివాలయ సిబ్బందితో, గవర్నమెంట్ అధికారులతో ఎందుకు పింఛన్ ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎందుకు Chandrababu నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లుతా ఉన్నారు? ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ఎన్నికల కమిషన్ ని కలవడం జరిగింది. అయినా మీరు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? నిజంగా నీకు అవ్వ తాతలు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు అంటే నీకు ప్రేమ, ఆప్యాయత, గౌరవం అనేది ఉండుంటే నువ్వు రేపు నుంచైనా సరే సచివాలయ సిబ్బందితో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరితో కూడా నువ్వు పింఛన్స్, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అర్హులకి నువ్వు పింఛన్ ఇవ్వాలి. నువ్వు ఆనాడు మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ పెంచుకుంటూ పోసి ఎంతో మోసం చేశావు పింఛన్దారులందరినీ కూడా. లాస్ట్ మూమెంట్ లో ఇంకా నువ్వు దిగిపోతావు అని తెలిసి, నీ కాలం చెల్లిపోయిందని తెలిసి, ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు లేదని తెలిసి, నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అగాధ పాతాళంలోకి తొక్కేస్తారని తెలిసి ఈరోజు పింఛన్ దారులందరి సొమ్ము కూడా నువ్వు ఈరోజు వశం చేసుకొని నీ కాంట్రాక్టర్లకు, నీ మేనమామ అనేటువంటి కాంట్రాక్టర్ డబ్బులు తరలించడం జరిగింది. ఎంతమంది ఉసురు పోసుకుంటావు జగన్మోహన్ రెడ్డి? అవ్వా తాత డబ్బులు తింటే నువ్వు బాగుపడతావా? వృద్ధురాల డబ్బులు తింటే నువ్వు బాగుపడతావా? ఒంటరి మహిళల డబ్బులు తింటే నువ్వు బాగుపడతావా? ముఖ్యంగా వికలాంగుల డబ్బులు తిని నువ్వేం బాగుపడతావని నేను ఒక ఆంధ్ర రాష్ట్ర మహిళగా నా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఎంతగానో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు. ఎక్కడ పడితే అక్కడ నీ వైసీపీ నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి సహా దోచుకున్న కాడికి దోసేసుకున్నారు. ఈ రోజు పింఛన్దారుల డబ్బులు కూడా తినే పరిస్థితికి వచ్చారు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి గమనించాలని కోరుతా ఉన్నాను. ఎంతమందిని మోసం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? అవ్వా తాతలకి ముద్దులు పెట్టి మాయ చేసి మభ్య పెట్టి వాళ్ళ ఓట్లు దండుకున్నావు. మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పావు. నీ బాబు, నీ అయ్యా, నీ తండ్రి రెండు వందల రూపాయలు పింఛన్ ఇస్తే మహానుభావుడు, మహానేత, ఇంటి పెద్ద ఆయన, ఇంటి పెద్ద కొడుకు Chandrababu నాయుడు గారు రెండు వేల రూపాయలు పింఛన్ చేశాడు. సరాసరి రెండు వందల రూపాయలు రెండు వేలు చేశాడు. నువ్వు మూడు వేలు ఇస్తానని చెప్పావు, మోసం చేశావు. ఈ రోజు రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై సంవత్సరానికి పెంచుకుంటూ పెంచుకుంటూ పోయావు. చివరి దశలో నువ్వు ఎందుకు పింఛన్ ఇవ్వలేకపోతా ఉన్నావు? వాళ్ళ డబ్బు ఎందుకు తింటా ఉన్నావు? ఏ పక్క దారికి మళ్ళించావు? ఏ ప్యాలెస్ లో తగలబెట్టుకున్నావని ఒక ఆంధ్ర రాష్ట్ర మహిళగా అడుగుతా ఉన్నాను. ఎంత మందిని ఉసురు పెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి? నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ తీసుకున్న ప్రతి ఒక్క పింఛన్ దారుడి ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది. నీకు వాళ్ళ మీద ప్రేమ, ఆప్యాయత, గౌరవం ఉండుంటే, నిజంగా నువ్వు మంచోడివైతే రేపు నుంచి ఐదో తారీఖు వరకు నువ్వు ప్రతి ఒక్క పింఛను అర్హులందరూ కూడా పింఛను పంపించు. Chandrababu నాయుడు గారే వద్దనరు. రెండు వేల రూపాయలు పింఛన్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, Chandrababu నాయుడు గారిది. ఆయన ఎందుకు వద్దంటారు? అవ్వా తాత అంటే ఎనలేని ప్రేమ, గౌరవం ఆయనకి. వికలాంగులు చూస్తే కన్నీరు కార్చే మనస్తత్వం అయింది. వృద్ధుల్ని చూస్తే మా అమ్మ అనే ఆప్యాయంగా పిలిచే పెద్ద ఆయన ఆయన. ఒంటరి మహిళను చూసిన వాళ్ళ ఒంటరి మహిళను చూస్తే నా చెల్లి, నా అక్క అని దగ్గర తీసుకుని గుండెలు కత్తుకున్న నాయకుడు Chandrababu నాయుడు గారు. అలాంటి నాయకుడిని మీరు ఈరోజు అవాకులు చివాకులు పేలుతా ఉన్నారు. ఆయన మీద తప్పుడు ప్రచారాలు చేయిస్తా ఉన్నారు. ఆయన మీద తప్పుడు దుర్భాషలు మాట్లాడుతా ఉన్నారు. ఇంకా ఎంతకాలం ఇలాంటి రాజకీయం, ఇలాంటి లుచ్చా రాజకీయాలు ఎందుకు చేస్తా ఉన్నావు? ఇలాంటి రాజకీయం చేసినా ఒకటే, సచ్చినా ఒకటే జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి బతుకు బతికినా ఒకటే, బతకపోయినా ఒకటే జగన్మోహన్ రెడ్డి. నందై నాలుగేళ్ళు బతికినా చాలు, పందై పదేళ్ళు బతకాల్సిన అవసరం లేదు. ఇక్కడ నంది నారా Chandrababu నాయుడు గారు, పంది జగన్మోహన్ రెడ్డి. డబ్బు దా ధనదాహ పిచ్చికి డబ్బు కోసం నువ్వు ఎంతటికైనా పాల్పడతావని, ఎంతటికైనా దిగజారుతావని, ఎవరు సొమ్మైనా తీసుకుంటావని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఈ రోజు మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కళ్ళు తెరిపించావు. పింఛన్ అర్హులందరి పింఛన్లు ఆపేసేసి అదంతా ఆ ఖజానా మొత్తం మళ్లించేసుకొని నీ మేనమామకు అప్పచెప్పేసుకొని, నీ కాంట్రాక్టర్లకు అప్పచెప్పేసుకొని ఈరోజు నీ ఖజానా దాచుకున్నావని. ఈరోజు పింఛన్లో ఉన్నటువంటి ఖజానా ఏమైపోయిందని అడుగుతా ఉన్నావు ఒక ఆంధ్ర రాష్ట్ర మహిళగా. ఎంత మందిని ఎంత మందిని డబ్బు తింటావు జగన్మోహన్ రెడ్డి? గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఈ పింఛన్ తీసుకున్న ప్రతి ఒక్క పింఛన్ దారులే నీకు రానున్న రోజుల్లో గట్టి బుద్ధి చెప్తారు. మే పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కూడా చేయూత మోసం చేసావు, అమ్మఒడి మోసం చేసావు, ఆసరా మోసం చేసావు, ఆటో కార్మికులు మోసం చేసావు, బటన్ నొక్కుతా ఉన్నావు. ఎక్కడికి పోతా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడికి పోతావు నేను అడుగుతా ఉన్నా నేను ఈరోజు ఒక ఆంధ్ర రాష్ట్ర మహిళగా. నిన్నగాక మొన్న నెల క్రితమే నాలుగైదు బటన్లు నొక్కావుగా జగన్మోహన్ రెడ్డి, ఒక్కరికి కూడా అందజేయలేకపోయావే. అవన్నీ పక్కన పెడితే ఈ రోజు పింఛన్ దారులు పింఛన్ ఎందుకు తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి? వృద్ధులు తినడానికి లేక, మందులు కొనుక్కోవడానికి లేక పింఛను వాళ్ళకి అలాంటి వాళ్ళకు కూడా నువ్వు ఈరోజు సర్వనాశనం చేసావు. వృద్ధులు ఏ పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు పింఛన్ తీసుకుంటారు, వాళ్ళది కూడా తింటా ఉన్నావు నువ్వు ఈరోజు. ఒంటరి మహిళ, భర్త లేని వాళ్ళు, ఎటువైపు ఆసరా లేని వాళ్ళు, అండా దండ లేని వాళ్ళకి ఏదో ఒక ప్రభుత్వం నుంచి ఆసరా, వాళ్ళ డబ్బు కూడా తింటా ఉన్నావు. ముఖ్యంగా వికలాంగులు, వికలాంగులు చూస్తే జాలి పడే ఆంధ్ర రాష్ట్రంలో బతుకుతున్నాం జగన్మోహన్ రెడ్డి మనం. కానీ నీకెక్కడా కూడా జాలి కానీ మంచి మనసు వాళ్ళకి అలాంటి వాళ్ళకు కూడా నువ్వు ఈరోజు సర్వనాశనం చేసావు. వృద్ధులు ఏ పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు పింఛన్ తీసుకుంటారు, వాళ్ళది కూడా తింటా ఉన్నావు నువ్వు ఈరోజు. ఒంటరి మహిళ, భర్త లేని వాళ్ళు, ఎటువైపు ఆసరా లేని వాళ్ళు, అండా దండ లేని వాళ్ళకి ఏదో ఒక ప్రభుత్వం నుంచి ఆసరా, వాళ్ళ డబ్బు కూడా తింటా ఉన్నావు. ముఖ్యంగా వికలాంగులు, వికలాంగులు చూస్తే జాలి పడే ఆంధ్ర రాష్ట్రంలో బతుకుతున్నాం జగన్మోహన్ రెడ్డి మనం. కానీ నీకెక్కడా కూడా జాలి కానీ మంచి మనసు కానీ నీకు అసలు జాలి చూపించే మనసే లేదని ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ముఖ్యంగా పింఛన్ తీసుకున్న ప్రతి ఒక్క పింఛన్ దారులందరూ కూడా ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, మీ ఇంటి ఆడబిడ్డగా ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి దౌర్భాగ్యం ఎక్కడైనా చూసామని అడుగుతా ఉన్నాను. ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు ఎక్కడైనా చూసామని అడుగుతా ఉన్నాను. ఇలాగ పింఛన్ తీసుకునే ఒక పింఛన్ వాళ్ళది కూడా డబ్బు తినే ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూసామని అడుగుతా ఉన్నాను. ప్రతి ఎక్కడైనా ఎలక్షన్స్ జరుగుతా ఉన్నాయి, ఎక్కడైనా పింఛన్లు ఆపడం చూసామా? ఎక్కడైనా పింఛను అర్హులందరి పింఛన్లు ఆపేసి వాళ్ళ కాంట్రాక్టులకు ఇచ్చుకోవడం చూసామా? వాళ్ళ ఖజానాలు నింపుకోవడం చూసామని అడుగుతా ఉన్నాను. ఒకసారి ఆలోచించండి అమ్మా, అవ్వా తాతలారా, అక్కలారా, అన్నలారా, ప్రతి ఒక్కరు కూడా మనసు పూర్తిగా ఆలోచించి రానున్న రోజుల్లో మంచి నాయకుని ఎంచుకోవాలని, మనల్ని అభివృద్ధి పరిచే నాయకుని ఎంచుకోవాలని, మన ఇంటి పెద్ద ఆయనగా మనకు అండగా ఆదరువుగా నాయకుడు ఉన్నాడని చెప్పుకునే రీతిలో, మనం ఆనందంగా బతికే రీతిలో ఉండే నాయకుని ఎంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను తల్లి. మనసా వాచా కర్మన మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాను తల్లి.